అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
మార్చి పద్నాలుగున పిఠాపురంలో జనసేన ఆవిర్భావ వేడుకలు. జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలను మార్చి పద్నాలుగో తేదీన నిర్వహిస్తారు. పిఠాపురంలో ఈ వేడుకలను చేపట్టాలని పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. ఈ సందర్భంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో జనసేన విజయబావుటా ఎగురవేసింది. ఎన్నికల అనంతరం నిర్వహిస్తున్న ఆవిర్భావ సభ ఇది. ప్రతి రాష్ట్ర రాజధానిలో శ్రీవారి ఆలయం చంద్రబాబు. ఏపీ దేశంలోని ప్రతి రాష్ట్ర రాజధానిలో శ్రీవారి ఆలయం ఉండాలని సీఎం చంద్రబాబు అన్నారు. భారతీయులు ఉన్న ప్రతి దేశంలోనూ బాలాజీ ఆలయం ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. తిరుపతిలో జరిగిన టెంపుల్స్ కన్వెన్షన్ సీఎం మాట్లాడారు. ప్ర ప్రస్తుతం ప్రతి ఇంట్లో ఓ ఏఐ నిపుణుడు తయారవుతున్నాడు. ఆలయాల నిర్వహణకు టెక్నాలజీ ఉపయోగించాలి. రాష్ట్రంలోని ఆలయాల్లో మౌలిక వసతులు పెంచామని వ్యాఖ్యానించారు. కృష్ణా జలాలపై సీఎం రేవంత్ కే కీలక ఆదేశాలు. టీజీ శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఏపీ ఎక్కువ నీటిని తరలించకపోకుండా చూడాలని ఇరిగేషన్ శాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఏపీ ఏకపక్షంగా వ్యవహరిస్తే కేంద్రానికి ఫిర్యాదు చేయాలని సూచించారు. నీటి సరఫరాలో టెలిమెట్రీ విధానం అమలు చేయాలని పేర్కొన్నారు. టెలిమెట్రీ నిర్వహణకు అవసరమైన నిధులన్నీ తెలంగాణనే భరిస్తుందని చెప్పారు. వెంటనే టెలిమెట్రీ అమలు చేయాలని కేంద్రానికి లేఖ రాయాలని ఆదేశించారు. దండలు మార్చుకు దంపతులు. టీజీ సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలంలో జరిగిన ఓ వివాహ వేడుకకు మాజీ సీఎం కేసీఆర్ దంపతులు హాజరయ్యారు. వధూవరులను ఆశీర్వదించి అనంతరం సత్యనారాయణ స్వామి వ్రతం పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు వేదమంత్రాలతో ఆశీర్వాదం ఇచ్చి కేసీఆర్ దంపతులతో పూ పూలదండలు మార్పించారు. మరోవైపు ఇవాళ గులాబీ బాస్ జన్మదినం కావడంతో పార్టీ శ్రేణులు ఘనంగా వేడుకలు నిర్వహించాయి. ఢిల్లీలో భూకంపం, అప్రమత్తంగా ఉండాలన్న ప్రధాని. ఢిల్లీలో ఇవాళ ఉదయం రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ జీరో తీవ్రతతో సంభవించిన భూకంపంపై ప్రధాని మోదీ స్పందించారు. భయాందోళనకు గురికాకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మరోసారి భూ భూ ప్రకంపనలు వచ్చే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రస్తుత పరిస్థితిని అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారని పేర్కొన్నారు. ముస్లింలను తొలగిస్తేనే ఆమోదిస్తాం బండి సంజయ్. టీజీ రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందో కూలుతుందో తెలియడం లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. మంత్రులు పదిహేను పర్సెంట్ కమిషన్ దండుకుంటున్నారని, మంత్రులు ఎమ్మెల్యేల మధ్య చీలిక వచ్చిందని ఆరోపించారు. ముస్లింలను బీసీల జాబితా నుంచి తొలగించాల్సిందేనని డిమాండ్ చేశారు. కులగణన బిల్లు అలాగే పంపుతామంటే తామెందుకు ఆమోదిస్తామని, ముస్లింలను బీసీల జాబితా నుంచి తొలగించి పంపితే కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు.
కేసీఆర్ తెలంగాణ హీరో కేటీఆర్. కేసీఆర్ తెలంగాణ జాతికి హీరో అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తెలంగాణ కారణ జన్ముడు కేసీఆర్ అని, ఆయన మళ్లీ సీఎం కావాలని ప్రజలంతా ఆకాంక్షిస్తున్నారని చెప్పారు. హైదరాబాద్ తెలంగాణ భవనాల్లో జరిగిన మాజీ సీఎం బర్త్డే వేడుకల్లో కేటీఆర్ పాల్గొన్నారు. కేసీఆర్ని మళ్లీ సీఎం చేసేందుకు గట్టిగా పనిచేయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. తన తండ్రి పోరాటంతోనే తెలంగాణ స్వరాష్ట్రం సాధ్యమైందని గుర్తు చేశారు. ఇరవై ఒకటిన శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటా విడుదల. ఏపీ తిరుమల శ్రీవారి ఆర్జిత సేవకు సంబంధించి మే నెల కోటా టికెట్లు ఈ నెల ఇరవై ఒకటిన విడుదలవుతాయని టీటీడీ ప్రకటించింది. సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవల కోసం రేపు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో టికెట్లు విడుదలవుతాయని తెలిపింది. అలాగే ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీ వరకు ఉదయం పది గంటల వరకు టికెట్ల లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోవచ్చని పేర్కొంది. మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన లోకేష్. ఏపీ మంత్రి నారా లోకేష్ కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెళ్లారు. ఈ సందర్భంగా భార్య బ్రాహ్మిణి, కుమారుడు దేవాంశ కలిసి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేశారు. అంతకుముందు ఓ పడవలో నదుల సంగమం వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు ప్రయాగ్రాజ్ వద్ద తీసుకున్న సెల్ఫీని ట్వీట్ చేసి ఆశీర్వదించబడ్డామని లోకేష్ క్యాప్షన్ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఆరు వరకు మహాకుంభమేళ జరగనున్నది.